TV triple nine news కి స్వాగతం. మైదుకూరు సెయింట్ జోసెఫ్ ఎంఈ స్కూల్ రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి గాను ప్రత్యేక ఇంటిగ్రేటెడ్ ప్రోగ్రాం ప్రవేశాలను ప్రారంభించింది. మ్యాక్స్ స్పీడ్ గ్రూప్ సంస్థతో భాగస్వామ్యంగా రూపొందించిన ఈ ఫౌండేషన్ ప్రోగ్రాం విద్యార్థులకు జాతీయ, అంతర్జాతీయ పరీక్షలైన ఐఐటి, నీట్ మరియు ఒలింపియాడ్ ఫౌండేషన్ శిక్షణ, ఇంగ్లీష్ మాట్లాడే కమ్యూనికేషన్ స్కిల్స్ శిక్షణతో పాటు ఆధునిక విద్యా వ్యవస్థ విద్యార్థుల సమగ్ర అభివృద్ధిని పెంపొందించడానికి వినూత్న విధానాలతో కూడిన సాంప్రదాయ ఆధునిక విద్యా విభాగాలపై మాత్రమే కాకుండా విమర్శనాత్మక ఆలోచన, జీవిత నైపుణ్యాలు, విలువ ఆధారిత అభ్యాసం, విశ్లేషణాత్మక సామర్థ్యాలు మరియు నిర్ణయం తీసుకోవడం వంటి వాటి మీద శిక్షణ ఇవ్వబడుతుందని తెలిపారు. దాంతోపాటుగా value added programs, Maestro science program, Mister celebrations of knowledge prime series, M cube artificial intelligence అవగాహన వంటి క్రియేటివ్ మాడ్యూల్స్తో తరగతులు నిర్వహించబడతాయని తెలిపారు. ఈ సందర్భంగా శనివారం నిర్వహించిన ప్రెస్ మీట్లో max speed C E O Shri Ashok Reddy, school head mistresses sister Mary Bertha, C O O Lakshmi Bhargavi, H O D Bharat, Arun, Shivakumar, Abhilash మరియు ఉపాధ్యాయ బృందం పాల్గొన్నారు. ఈ సందర్భంగా మ్యాక్స్పీడ్ సీఈఓ అశోక్ రెడ్డి మాట్లాడారు. మెట్రో నగరంలోనే ఉన్న ఇటువంటి స్కూల్ కోర్సు మైదుకూరు ప్రాంతంలోనే మొదటిసారిగా ప్రొఫెషనల్ స్కూల్ ఇంటిగ్రేటెడ్ ప్రోగ్రాం మన సెయింట్ జోసెఫ్ స్కూల్ అందుబాటులోకి రానుందని విద్యార్థులు, తల్లిదండ్రులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు.
ఎన్ఈపి స్టెమ్ బేస్డ్ స్కిల్స్ని మనం సో ఇంజెక్ట్ చేయడానికి అండ్ then technology బేస్డ్గా మనం artificial intelligence and machine learning వంటి వివిధ M cube, celebration of knowledge, Mister Maestro లాంటి డిఫరెంట్ యూనిక్ క్రియేటివ్ ప్రోగ్రామ్స్ని మనం ఈ స్కూల్లో లాంచ్ చేయడం జరుగుతుంది. సో ఈ ఇప్పటిదాకా ఈ ప్రోగ్రామ్ని, ఈ మోడర్నైజ్డ్ ప్రోగ్రామ్ని, ఇంటిగ్రేటెడ్ ప్రోగ్రామ్ని ప్రొఫెషనల్గా మనం వివిధ నగరాల్లో మనం రన్ చేస్తూ ఉన్నాం. సో ఫస్ట్ టైం మనం మైదుకూరులో మనం రీసెర్చ్ చేస్తే సో క్వాలిటీ బేస్గా మన ఈ సెయింట్ జోసెఫ్ స్కూల్లో మనం ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. సో ఈ ఈ సంవత్సరం ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకి ఈ మ్యాక్స్పీడ్ సంస్థ, మ్యాక్స్పీడ్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ ఈ సంస్థతో టైఅప్ అవడం జరుగుతుంది. సో ఈ సంవత్సరానికి ఆల్రెడీ అడ్మిషన్స్ ప్రక్రియలో భాగంగా ఎంశాట్ ఎగ్జామ్ని మనం కండక్ట్ చేయడం జరిగింది. సో ఎంశాట్లో మనం రిజల్ట్స్ కూడా డిస్ప్లే చేసాం. సో ఎవరైతే ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో మరియు ఈ మైదుకూరు ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థులు, తల్లిదండ్రులు ఈ అవకాశం సద్వినియోగం చేయ చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you so much.